ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. అయితే ఉప ముఖ్యమంత్రిగా, that means deputy సీఎంగా లోకేష్ని కూడా చేయాలి అంటూ డిమాండ్స్. ఎవరి డిమాండ్స్? టీడీపీ వాళ్ళు. ఎందుకు వస్తున్నాయి అన్నప్పుడు క్లియర్గా టీడీపీ శ్రేణులకు సంబంధించి వారి యొక్క అభిష్టం ఎలా ఉంది, ఎందుకు ఉంది అని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అండ్ పిఠాపురం వర్మ వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు నాయకుడు అనేవాడు ప్రజల మధ్యలోంచి వస్తాడు. ఒక పార్టీలో ఉండి ఒక పదవిని అధిరోహించాలి అన్నప్పుడు వాళ్ళు ఆ పార్టీకి ఏం చేశారు అన్నది అత్యంత కీలకం. అలా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ముందుండి నడిపించిన వాడు మన నారా లోకేష్. టీడీపీ కార్యకర్తలు కష్టాల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, నేనున్నా మీకంటూ వచ్చిన వాడు మన నారా లోకేష్. అటువంటి నారా లోకేష్ని ఈరోజు డిప్యూటీ సీఎంగా చూడాలని అనుకోవడంలో తప్పేం లేదు కదా. అండ్ అదే కోరుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన పోర్ట్ఫోలియో ఆయనకుంది. లోకేష్ గారు కూడా డిప్యూటీ సీఎం రప్పిస్తారు. దాని దానివల్ల అసలు వచ్చిన నష్టం ఏంటి? ఏమీ లేదు కదా. కాబట్టి ఇవ్వాలి అంటారు వాళ్ళు. అయితే జన సైనికులు ఏమంటారు? తెలంగాణలో డిప్యూటీ సీఎం అంటే భట్టి విక్రమార్క, సీఎం అంటే రేవంత్ రెడ్డి. కర్ణాటకలో వచ్చేసి డిప్యూటీ సీఎం అన్నప్పుడు శివకుమార్, డికే శివకుమార్, సీఎం అన్నప్పుడు సిద్ధరామయ్య. సో అలా ఏపీ వచ్చేసి సీఎం వచ్చే చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం వచ్చేసి పవన్ కళ్యాణ్. ఈ మూమెంట్లో కొత్తగా డిప్యూటీ సీఎం వచ్చేసి లోకేష్ అన్న మాట వింటున్నప్పుడు మాకు ఎక్కడో ఏదో ఇబ్బంది కనిపిస్తున్నది కొంతమంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవరు పోర్ట్ఫోలియో వాళ్ళకు ఉన్నాయి, డిప్యూటీ సీఎం కాబట్టి కొత్తగా వచ్చి చేసేది ఏముంది, కరెక్ట్ కాదు. డిప్యూటీ సీఎం అనేది గౌరవంగా పవన్ కళ్యాణ్కి ఇచ్చున్నారు, దాన్ని మీరు తగ్గించొద్దని వాళ్ళు అంటారు. టీడీపీ వాళ్ళకి సంబంధించి మాత్రం పిఠాపురం వర్మ ఏమన్నాడంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి మొన్న విజయవాడ వరదల విషయంలో పరామర్శిద్దాం అన్నట్టు వచ్చాడు. అక్కడ ఉన్నట్టు కొంతమంది సీఎం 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 అన్నారు. జనాలు సీఎం అనగానే ప్రతిపక్ష నేత హోదా కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోడు, ఆయన సీఎంగా చూడాలని కోరుకుంటున్నారు. అలా నారా లోకేష్ సంబంధించి డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం అనగానే అయిపోరు, ప్రజలు కోరుకుంటున్నారు. అందులో టీడీపీ కార్యకర్తలు ముందున్నారు. సో కార్యకర్తల యొక్క అభిష్టం ఏదైతే ఉందో అది సిద్ధించాలంటే అధినేత చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. ఎస్, ఆయన అనుకుంటే అవుతుంది, ఎందుకంటే డిజర్వ్ లోకేష్ డిజర్వ్ కాబట్టి అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, మేబీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి చంద్రబాబు గారు అయితే కేంద్ర మంత్రివర్గంలో ఉంటారు, లేదన్నప్పుడు ఏదో ఒక రాష్ట్రం గవర్నర్గా ఉంటారు, లేదన్నప్పుడు ఉపరాష్ట్రపతి రేసులో ఉంటారని చెప్పేసి ఒక వార్త వస్తుంది.
ఆ మూమెంట్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ సీఎంగా ప్రకటించి డిప్యూటీ సీఎంగా లోకేష్ను ప్రకటిస్తారు. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు కూడా అలాగే వెళ్తారని అంటున్నారు. అప్పుడు ఏదైనా అయితే అవ్వచ్చు కాక ఇప్పుడైతే నాకున్న సమాచారం మేరకైతే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణే ఉంటారు, సీఎంగా చంద్రబాబు గారే ఉంటారు. ఒకవేళ కార్యకర్తలు కోరుకుంటున్నారనో లేదు వాళ్ళ ఇంటర్లో ఉన్నటువంటి మంత్రుల్లో ఎమ్మెల్యేలు కోరుకుంటున్నారు అనుకున్నట్టయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఓకే అంటే మాత్రమే డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నిజంగానే మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు ఒక డిప్యూటీ సీఎం ఒక సీఎం. జగన్మోహన్ రెడ్డి హయాంలో డిప్యూటీ సీఎంలు అంటే ఆటలో అరటి పండ్ర వీళ్ళు అన్నట్టు జనాలు అనుకున్నారు. ఎందుకంటే పేరుకే డిప్యూటీ సీఎం వాళ్ళు చేసేది ఏం లేదురా నాయన అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ శాఖలకు సంబంధించి కూడా మాట్లాడే సజ్జల రామకృష్ణారెడ్డి కదా. సో మీకు అర్థమవుతుందా? సో ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలు మొత్తం మనం గమనిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థం కావాల్సింది ఒకే ఒకటి, ఏ చిన్న అవకాశం దొరికినా జనసేన మధ్య టీడీపీ మధ్య చిచ్చు పెట్టాలని చెప్పేసి వీళ్ళు తెగ ట్రై చేస్తున్నారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. అటువంటి అవకాశం ఏమీ లేకుండా ఏకంగా సాక్షిలోనే లోకేష్ యొక్క ఘనతని చాటుతూ నిన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళు ఒక full time ad, full page ad ఇవ్వడం జరిగింది. అది చూసి టీడీపీ తొడలు కొట్టేశారు. చూడండి రా డబ్బిస్తే చాలరా మీ సాక్షి వాళ్ళు దేనికైనా రెడీ, చూడండి రా డబ్బిస్తే చాలరా మీ వైసీపీ వాళ్ళు దేనికైనా రెడీ. ఇప్పుడు అర్థమైందా? మా కోర్టులో ఉండి మేము తొడగొడతాం కాదురా, మీ కోర్టులో వచ్చి తొడగొట్టామరా అన్నట్టు మీ పేపర్లో ఫుల్ పేజ్ యాడ్, అది కూడా ఎలాగా కోర్టు సభ్యత్వ నమోదు వెనక టీడీపీకి సంబంధించి ముందున్నవాడు అంతా వెనకుండి నడిపించిన వాడు ఒక లోకేష్ అన్నట్టు చూపించడం జరిగింది. సో లోకేష్ యొక్క ఘనతని మీ సాక్షి ఒప్పుకొని ఇక ఫ్రంట్ పేజ్ ఇచ్చున్నారు. ఇక ఇంతకు మించి ఇంకేం కావాలి లోకేష్ సంబంధించి అని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. జన సైనికులు అయితే లోకేష్ అక్కడ తగ్గించట్లేదు, కానీ లోకేష్ ఒకవేళ రేపు డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ స్థానాన్ని తగ్గించినట్టు ఉండిద్ది అన్న వేలో కొంతమంది ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కనుక చర్చలు కనుక జరిపినట్టయితే then ఆ తర్వాత వచ్చేసి ఖచ్చితంగా డిప్యూటీ సీఎం లోకేష్కి ఇవ్వాలా, లేదు ఎన్నికలు సమీపించే నాటికి రానున్న రోజుల్లో చంద్రబాబు గారికి సంబంధించిన రాజకీయాలు దూరంగా ఉంటా అంటున్నారు కాబట్టి then ఆయనకు ఉపరాష్ట్ర పదవి ఇచ్చేసి ఆ తర్వాత ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్ సీఎం చేసి డిప్యూటీ సీఎం లోకేష్ని పెట్టి దాని ఆ తర్వాత ఒకవేళ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో కూటమి గవర్నమెంట్ మరలా ఫామ్ చేస్తుంది అంటున్నారు. మొన్న వైజాగ్ వేదిక కూడా మన క్లియర్గా చెప్పున్నారు, ఎవరు చంద్రబాబు గారే అన్నారు, రానున్న రోజుల్లో కూడా బీజేపీ జనసేన టీడీపీ కలిసే ఉంటాయి అన్నట్టు. సో ఇలా మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటున్నప్పుడైనా నాకు అనిపిస్తుంది ఒకే ఒకటండి, I'm sure రెండు వేల ఇరవై ఎనిమిది వరకు అయితే మాత్రం చంద్రబాబు గారే సీఎంగా ఉంటారు. I'm sure ఒకవేళ రేపటి రోజు మార్చిలో మంత్రివర్గ విస్తరణ ఉందంటున్నారు కాబట్టి ఒకవేళ డిప్యూటీ సీఎంగా లోకేష్ కనుక అవకాశం కనుక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటేనే అది పాసిబుల్ అయింది, అందులో మాత్రం నో డౌట్.